ఆదర్శంగా నిలిచిన లోకేష్ గిరిజన యువతకు స్ఫూర్తి. గిరిజన సంఘాల ఆధ్వర్యంలో లోకేష్ కు ఘన సన్మానం. పీలేరు, మార్చి 2. పీలేరు మండలం ఇందిరమ్మ కాలనీకి చెందిన బి విశ్వనాథ్ లోకేష్ తన కృషితో పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ గా ఎంపికై గిరిజన సమాజానికి గర్వకారణంగా నిలిచాడు. కడుపేద గిరిజన కుటుంబంలో జన్మించిన లోకేష్ తల్లి కమలమ్మ కూలి పనిచేసి తన కొడుకును చదివించింది. తండ్రి మూర్తి కూడా కుటుంబ పోషణ కోసం కష్టపడ్డాడు. తల్లిదండ్రుల తపనను గుర్తించిన లోకేష్ చిన్నతనం నుంచే చదువులో ప్రతిభ చూపాడు. మొదట పోలీస్ కానిస్టేబుల్ గా 3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఎస్ఐ కావాలనే లక్ష్యంతో శిక్షణ తీసుకుని విజయం సాధించాడు.
జై భీమ్. ఈరోజు మన గిరిజన ముద్దుబిడ్డ అయినటువంటి లోకేష్ గారు అందరూ గర్వించదగ్గట్టు పట్టుదలతో, కృషితో అతను కష్టపడి చదివి కానిస్టేబుల్ నుంచి, అదేవిధంగా ఈ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని వదులుకొని తర్వాత అతను కృషితో కష్టపడి చదివి ఎస్ఐగా ఈరోజు సెలెక్ట్ కావడము చాలా గర్వించదగిన విషయం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు అందరూ కూడా ఇలాంటి కృషితో ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని మన పిల్లలందరూ కూడా ఈ విధంగా ముందుకెళ్తే మన జాతి ముందుకు వస్తుందని గర్వంగా మేము గర్వపడుతున్నాం. నేను andhra pradesh గిరిజన యానాది సేవా సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్గా పులి శ్రీనివాసులు మాట్లాడుతున్నాను.
పీలేరు ఇందిరమ్మ కాలనీకి సంబంధించినటువంటి గిరిజన ముద్దుబిడ్డ లోకేష్ బాబు ఈరోజు ఎస్ఐగా ఎన్నిక జరగడానికి జాతి గర్వించదగ్గ విషయం. ఈ విషయంగా కమలమ్మ మూర్తి గారి కుమారుడు కష్టపడి చదివి మన జాతికి వన్నె తెచ్చే విధంగా ఎస్ఐగా సెలెక్ట్ అయినందుకు జాతి అంతా గర్వపడాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఆదివాసీ ఎరకల సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు జె గౌరీ, ఇందిరమ్మ కాలనీ రాజేష్, గిరిజన నాయకులు దొరస్వామి, రెడ్డప్ప, లోకేష్ తల్లి కమలమ్మ, తండ్రి మూర్తి తదితరులు పాల్గొన్నారు.